కేరళలోని ఓ యువకుడు కూతురు దూరం కావడంతో తట్టుకోలేకపోయాడు. ఒకవైపు భార్య అక్రమ బంధం, మరోవైపు కూతురు దూరం కావడంతో మంచి ఉద్యోగం ఉన్నా కూడా కేవలం కూతురిని ఒక్కసారి ముద్దు పెట్టుకునేందుకు తన భార్య ఇంటి చుట్టూ 8 రోజులు తిరిగాడు. కానీ వారెవరూ కనికరించలేదు. చివరకు ఒక యూట్యూబ్ ఛానల్లో వీడియోలు పోస్ట్ చేసి తీవ్రమైన నిర్ణయం తీసుకున్నాడు. ఆ వీడియో చూసిన వారంతా కన్నీరు మున్నీరవుతున్నారు. కేరళను ఊపేస్తున్న baiju raju స్టోరీ మీరు చూడండి. కేరళలోని కటానాంకు చెందిన baiju రాజుకు కొన్నేళ్ల క్రితం అన్నాప్రియా జాన్సన్ అనే యువతితో పెళ్లి జరిగింది. ఈమెది కేరళలోని పతనమిట్టలోని ఎలంతూర్. baiju raju New Zealand ప్రభుత్వ ఉద్యోగి. అక్కడ డిపార్ట్మెంట్ లో ఫైనాన్స్ అనలిస్ట్ గా పనిచేస్తూ ఉన్నారు. అంతేకాదు, ప్రతిష్టాత్మకమైన ఎర్నెస్ట్ అండ్ యంగ్ తో పాటు ల్యాండ్ మార్క్ అరేబియాలో కూడా జాబ్ చేశారు ఆయన. ఇప్పుడు మంచి ప్యాకేజీతో ప్రభుత్వ వసతులతో హాయిగా కాలం వెళ్లదీస్తూ ఉన్నారు. baiju raju అన్నాప్రియకు ముద్దులొలికే 8 ఏళ్ల కూతురుంది. పాపంటే రాజుకు ప్రాణం. వీరి ముగ్గురు జీవితం న్యూజిలాండ్ లో హాయిగా సాగింది. అంతేకాదు, అక్కడ సంపాదించిన డబ్బులతో పాప కోసం కేరళలో కూడా కొన్ని చోట్ల ఆస్తులు కొన్నాడు. ఇక తన కూతురుకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని, ఆమెను మంచి మార్గంలో పెంచాలని తహతహలాడాడు. ప్రతి ఆదివారం చర్చికి తీసుకెళ్లేవారు ఆయన. అంతేకాదు, తనకిష్టమైన వయలిన్ కూడా నేర్పిస్తూ ఉన్నారు. మంచి స్కూల్లో చదువు, స్పోర్ట్స్ తో పాటు ఏది కావాలంటే అది కూతురి కోసం నిమిషంలో తెచ్చిపెట్టేవారు. ఇంటికి వస్తే పాప తప్ప మరో లోకం ఉండేది కాదు. ఆమె కోసం, ఆమె భవిష్యత్తు కోసం జీవితంలో హాయిగా బ్రతికేందుకు అన్ని ఏర్పాట్లు చేశాడు రాజు. కానీ డబ్బు బాగా సంపాదిస్తున్న రాజు జీవితంలోకి శనిలా వచ్చారు బావమరిది గెవర్గీస్, అత్త ఎల్సీ జాన్సన్. వీరిద్దరూ కూడా న్యూజిలాండ్ ఎంట్రీ ఇచ్చారు. మెల్లిగా డబ్బులను భార్య ద్వారా లాగటం మొదలు పెట్టారు. కొంత డబ్బును కేరళలో వ్యాపారం పేరుతో రాజు దగ్గర తీసుకుని వెళ్లారు. కానీ చాలా ఆస్తులు తన కూతురి పేరు మీద రాశాడు రాజు. ఆమె మైనారిటీ తీరితే తప్ప ఎవ్వరూ టచ్ చేయకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేశాడు. ఇదే తన భార్య సహా బావమరిది అత్తకు నచ్చలేదు. అయితే వీరి ఫ్యామిలీ ఫ్రెండ్ టోజో మాథ్యూ కూడా ఎంటర్ అయ్యాడు. ఇతను రాజు భార్య ప్రియకు బావవుతాడు. కానీ భర్త అంటే ప్రాణమిచ్చే ప్రియ మెల్లిగా శృంగార పిచ్చికి అలవాటు పడింది. రోజంతా ఊపిరి సల్పని పనులతో రాజు కష్టపడేవాడు. కానీ ప్రియా మాత్రం తన బావ మాథ్యూతో అక్రమ బంధం పెట్టుకుంది. ఈ విషయం ఫ్యామిలీలో అందరికీ తెలుసు, ఒక రాజుకు తప్ప. తన భార్యను ఎంతో నమ్మాడు రాజు. కానీ అతను సంపాదించే డబ్బులతో విలాసాలకు అలవాటు పడింది. ఏదో ఓ కారణంతో కేరళ వచ్చేది, అక్కడే తన ప్రియుడితో ఎంజాయ్ చేసేది. అయితే 2022 నవంబర్లో వీరిద్దరూ శృంగారంలో ఉండగా చూశాడు రాజు. ఆ సమయంలో కూతురుకు స్నాక్ చేసి పెట్టి టీవీ ముందు కూర్చోబెట్టి బెడ్రూమ్ లో ప్రియుడితో కులుకుతోంది. ఫీవర్ గా ఉండడంతో ఆఫీస్ కి వెళ్ళినట్టే వెళ్లి వెనక్కి వచ్చాడు రాజు. అప్పుడు బెడ్రూమ్ లో అమ్మ ఉందని పాప అమాయకంగా చెప్పడంతో రాజు వెళ్లి తలుపు కొట్టాడు. అప్పుడు నిస్సిగ్గుగా ప్రియ తన ప్రియుడితో కలిసి బయటకొచ్చింది. అప్పుడే రాజు తన భార్యపై చేయి చేసుకున్నాడు. అంతేకాదు, తన కళ్లతో భార్య రంకు చూడడంతో తట్టుకోలేకపోయాడు. ఒకవైపు ప్రాణం లాంటి కూతురు, మరోవైపు బరితెగించిన భార్య. దీంతో మానసిక ఆందోళనకు గురయ్యాడు. మద్యం తాగి తన భార్య చేసిన తప్పుడు పనిని మరిచిపోవాలనుకున్నాడు. కానీ ప్రియను క్షమించలేకపోయాడు. ఆమెను తిట్టేవాడు. అయితే తనను తిడుతున్నాడని తన తల్లి సోదరుడికి చెప్పడంతో వారు న్యూజిలాండ్ వచ్చారు. వారు రాగానే ప్రియ చేసిన తప్పుడు పనిని చెప్పిన రాజునే తప్పు పట్టారు. నువ్వు ఎలా కొడతావు, ప్రియ మీద ఎలా చేయి చేసుకుంటావని రాజుపై దాడి చేసినంత పని చేశారు. అంతేకాదు, రాజు ప్రియ జాయింట్ అకౌంట్ లోని డబ్బును పాత చెక్కుతో మొత్తం డ్రా చేశారు. బంగారు నగలతో పాటు ఆస్తి పత్రాలను ప్రియా తన దగ్గర పెట్టుకుంది. ఆ తర్వాత న్యూజిలాండ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనను హింసిస్తున్నాడని గృహహింస కేసు పెట్టడంతో వెంటనే వేరువేరుగా ఉండాలని పోలీసులు ఆదేశించారు. అదే రోజు రాజును కూడా అరెస్టు చేసి జైలుకు పంపారు. ఆ తర్వాత మాథ్యూ దగ్గరే వారం పాటు ఉన్న ప్రియ ఆ తర్వాత తన కూతురును తీసుకుని కేరళ వచ్చేసింది. ఇక జైలు నుంచి బయటకు వచ్చేసరికి baiju తన జీవితం ఇలా ఒక్క నెలలో తలకిందులు కావడంతో తట్టుకోలేకపోయాడు. దీంతో తనకు తెలిసిన వారి ద్వారా ప్రియను తన కూతురును ఇవ్వమని అడిగాడు. నేను నా బిడ్డను పెంచుకుంటాను, నువ్వు దారి తప్పినా సరే నాకు అనవసరం, నా బిడ్డ భవిష్యత్తును మాత్రం నాశనం చేయొద్దు, నాకు నా కూతురు తప్ప మరేం అక్కర్లేదు, నీకు నచ్చినట్లు బ్రతుకు, నీకు ఆస్తి కావాలంటే ఇస్తాను, కానీ నా కూతురును నాకు ఇవ్వమని అడిగించాడు. కానీ వారి నుంచి రెస్పాన్స్ లేదు. దీంతో తన ఉద్యోగానికి రాజీనామా చేసి కేరళ వెళ్లిపోయాడు. అది కూడా తన భార్య ఉండే చోటకు వెళ్లి ఒక లాడ్జ్ లో రూమ్ తీసుకున్నాడు. తన కూతురును తనకివ్వమని పోరాటం చేశాడు. వారు కనీసం ఇంటి ముందు కూడా నిలవనివ్వలేదు. మళ్లీ తిన్నదంతా కూడా అతని సొమ్మే. పైగా లాయర్ తోటి తప్పుడు కేసులు పెట్టించి ఆరోపణలతో నోటీస్ పంపించారు. ఇక నువ్వెంత చేసినా పర్వాలేదు, మాథ్యూని పెళ్లి చేసుకున్నా నాకు ఓకే, కూతురు మాత్రం కావాలని భార్యను కాళ్లవేళ్ల బ్రతిమలాడాడు. ఆమె కుదరనంటే కుదరదంది. కనీసం నాకు రోజుకు ఒకసారైనా సరే మాట్లాడనివ్వమని బంధువుల ద్వారా చెప్పించాడు. అయినా ప్రియ ఒప్పుకోలేదు. ఫోన్లోనైనా మాట్లాడనివ్వమని కూతురు గొంతు వినాలని ఉందని రోదిస్తూ భార్యను వేడుకున్నాడు. అయినా సరే ఆ నీచురాలి మనస్సు కరగలేదు. తమ ఇంటి చుట్టూ తిరుగుతున్నాడని ప్రియ సోదరుడు రాజుపై దాడి చేసినంత పని చేశాడు. ఆ తర్వాత వేధిస్తున్నాడని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత కేరళలోని తన బ్యాంక్ అకౌంట్ లో ఉన్న డబ్బు మొత్తం డ్రా చేసి తన భార్య ఇంటికి పంపించాడు రాజు. ఒక్కసారి నా కూతురును ముద్దు పెట్టుకుంటాను, దయచేసి నా బిడ్డను ఒక్క నిమిషం పంపించమని ఇంటి ముందుకు వెళ్లి ప్రాధేయపడ్డాడు. కానీ ఎవ్వరూ కనికరించలేదు. వాళ్ళు ఎంతసేపటికి ఆస్తులను ప్రియమీదకు మార్చాలని లాయర్ ద్వారా ఫోన్ చేయించడం మొదలుపెట్టారు. చివరకు తన బిడ్డ కోసం తండ్రి ద్వారా వచ్చిన ఆస్తుల పత్రాలను పంపించాడు. నా బిడ్డ కోసం నేను దేనికైనా రాజీ పడతాను, ఇక నుంచి నిన్ను మాట కూడా అనను, నీ అక్రమ బంధం గురించి మాట్లాడను, మనం కూతురు కోసం కలిసిందామని కోరాడు. అయితే డబ్బు ఆస్తులు వచ్చేశాయి, ఇక రాజుతో అవసరం లేదు అనుకున్నారు. దీంతో కూతురు విషయం కోర్టులో తేల్చుకుందామని సమాచారం ఇచ్చారు. చివరకు ఒక్కసారంటే ఒక్కసారి నా బిడ్డను మనసారా ముద్దు పెట్టుకుంటాను, మీకు జీవితంలో కనిపించనని ప్రియను కోరాడు. ఆమెకు మెసేజ్లు పంపాడు, కానీ నో రెస్పాన్స్. దీంతో అలిసిపోయాడు రాజు, తట్టుకోలేకపోయాడు. తన గదిలోకి వచ్చి వరుసగా తన భార్య, అత్త అలాగే బావమరిది దాష్టికాలను వివరిస్తూ వీడియో చేశాడు. అలాగే నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తున్నారు, నాకు కనీసం నా కూతురు ముద్దు పొందే అదృష్టం ఈ జీవితానికి లేకుండా పోయింది, నేను బ్రతకడానికి ఆశ నా కూతురే, నా బిడ్డే నా దగ్గర లేనప్పుడు ఈ జీవితం దండగా, నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను, నా చావుకు కారణం నా భార్య ప్రియ, అత్త, బావమరిది, అలాగే ప్రియ లవర్ మాథ్యూస్ వీరే కారణమని ఫేస్బుక్ లో లెటర్ రాశాడు. అంతేకాదు తనను ఫాలో అయ్యే వారికి వ్యక్తిగతంగా కూడా సూసైడ్ లేఖను రాసి వారికి పంపించాడు రాజు. అయితే అతని యూట్యూబ్ లో 3 సూసైడ్ వీడియోలను చూసిన బంధువులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వేగంగా లాడ్జి దగ్గరకు వెళ్లి తలుపులు బద్దలు కొట్టి చూశారు. అప్పటికే ఉరి వేసుకుని చనిపోయి ఉన్నాడు రాజు.
దీంతో అంతా ఒక్కసారిగా షాక్ అయిపోయారు. baiju raju ఆత్మహత్యకు ముందు చేసిన వీడియోలు వైరల్ గా మారాయి. దీంతో అతని భార్య కుటుంబంపై కేసు పెట్టి తీవ్రంగా శిక్షించాలని నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. అయితే అంత్యక్రియలకు ముందు బంధువులు, అతని వీడియో చూసిన నెటిజన్లు భారీగా హాజరయ్యారు. baiju raju ఇంటి దగ్గరే అంత్యక్రియలకు ఏర్పాట్లు చేశారు. చివరి చూపుకు కూతురును పంపించాలని, ఒక్కసారి చివరి ముద్దును తన కూతురుతో రాజుకు ఇప్పించాలని ఫోన్లు చేశారు. కానీ ప్రియ మనసు అప్పటికీ కరగలేదు. తండ్రిని కడసారిగా పాపను కూడా చూడనివ్వకుండా చేసింది భార్య. రాజు చివరి కోరిక కూతురికి ఒక ముద్దు, అది తీరలేదు. కనీసం చనిపోయిన రాజుకు కూతురితో ఒక ముద్దు పెట్టించండి సార్, అతని ఆత్మ శాంతిస్తుందని పోలీసులను కోరారు. దయచేసి మీరు జోక్యం చేసుకోండి, పాపను వెంటనే పంపిస్తామని బ్రతిమలాడారు. పోలీసులు సైతం ప్రియ కుటుంబ సభ్యులను సంప్రదించినా వారు స్పందించలేదు. దీంతో పోలీసులు కూడా చేతులెత్తేశారు. చివరకు తన చిన్నారితో ముద్దు చనిపోయినా తీరకుండానే స్వర్గానికి వెళ్లిపోయాడు baiju raju. అలా భార్య అక్రమ బంధం, డబ్బు పిచ్చి కారణంగా తన బంగారం లాంటి ప్రాణమైన కూతురు దూరం కావడంతో రాజు ప్రాణం తీసుకున్నాడు. కూతురు లేని జీవితం వృధా అనుకుని స్వర్గం నుంచి చూసేందుకు అలా వెళ్లిపోయాడు రాజు. ఈ ఘటన ఇప్పుడు కేరళలో వైరల్ గా మారింది. ఇక పోలీసులు ఆత్మహత్యకు కారణమైన ప్రియ కుటుంబ సభ్యులపై చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. మరి వీరిని ఎలా శిక్షించాలి, ఏమనాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. రాజు ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.